హలో! హాయ్ అందరికీ, welcome back. మీ అందరికీ sankranthi శుభాకాంక్షలు. అందరూ sankranthi బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ back to normal life super busy అయిపోయి ఉంటారు కదా! అయితే మేము మా రాయలసీమలో sankranthi ఎలా చేసుకున్నామో మీరు కూడా చూసేయండి. రాయలసీమ అంటేనే అలసంద వడలు చాలా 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 ఫేమస్. సో మేము కూడా ఇక్కడ మంచిగా వడలకు పిండి రుబ్బేస్తున్నాము. అండ్ అఫ్కోర్స్ చికెన్ లేకపోతే ఎలా, ఫుల్ స్పైసీ పట్టించి చికెన్ మ్యారినేట్ చేస్తున్నా. పండగ అంటేనే అందరం కలిసి చేసుకోవడం. రాయలసీమ అన్న కదా, సో మా అత్తమ్మ వాళ్ళది కడపలో రాజంపేట, రాజంపేటలో ఆకేపాడు అని ఒక గ్రామము. బట్ మేము ఈ sankranthi మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాము. పెద్దత్తమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళ అక్క. వాళ్ళు కూడా రాజంపేటలోనే నారాయణ నెల్లూరు అనే గ్రామంలో ఉంటారు. ఈ వీడియోలో ఈ ఊరంతా చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ ఊరు. అండ్ ఊరు పక్కనే సెలయేరు. సెలయేట్లో మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వడలకు పిండి రెడీ. వేడి వేడిగా కట్టెల పొయ్యి మీద వడలు కాల్చేసుకున్నాము. బట్ ఎండ కూడా చంపేస్తుంది. సో ఒక్కరం చేయడం కష్టం కాబట్టి ఇలా మా తమ్ముళ్ళు ఇంకా మా ఆడబిడ్డ అందరం కలిసి వడలు అయితే కాల్చేసాము. అండ్ వడలు ఇంకా టేస్టీ టేస్టీగా క్రిస్పీగా రావాలి అంటే ఐరన్ కడాయి మీదే కాల్చండి. నాన్ స్టిక్, స్టీలు వీటి మీద సరిగ్గా అంత టేస్ట్ అనిపించదు అండ్ క్రిస్పీగా కూడా రావు. ఇంకో పొయ్యి మీద చికెన్ కూడా రెడీ చేస్తున్నాము. అసలు కట్టెల పొయ్యి మీద వండితే ఆ టేస్ట్ మామూలుగా ఉండదు. ఒక సైడ్ వడలు, ఒక సైడ్ చికెన్ చేస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అలా మా వంటలన్నీ రెడీ అయ్యేలోపు మా గానా బజానా అండ్ కచేరీ కూడా చూసేయండి.
ఓ శశిరేఖ, నీ చుట్టూ బిలియన్స్ నావన్నీ ఈఎంఐస్.
ఓ ప్రసాదు, పైసల్లో ఏముందో నీకుంది మంచి మనసు.
మహల్లో నీకు కిరాయిల్ యురేకా నువ్వు కేక, భలే బాగుంది రేఖ. రియాలిటీ చూస్తూ ఉంటే భయంగా ఉంది ఇంకా.
ఆ కుర్చీని మడతపెట్టి.
అలా ఫుల్ వార్మప్ అయ్యేలోగా ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి వడలు, కోడి కూర, chicken biryani, mutton fry, varieties అన్నీ ఫుల్గా లాగిచ్చేసాము. ఫుల్ ఆకలేస్తుంది. ఎక్కడికి వెళ్ళొద్దు, తిన్నాక మళ్ళీ మాట్లాడుకుందాము. అండ్ సెలయేరు దగ్గర కూడా వెళ్దాము.
ఫైనలీ వీడియో స్టార్టింగ్ నుండి చెప్తున్నాను, ఈ ఊర్లో సెలయేరు చాలా బాగుంటుంది అని చెప్పేసి. అందరం పిల్లలతో సహా ఏట్లోకి వెళ్ళి ఫుల్ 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 ఎంజాయ్ చేసాము. అస్సలు పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. సంధ్యా సమయంలో ఇలా ఏట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆ ఫీలింగ్ చెప్పడానికి కూడా రావట్లేదు. ఒకసారి ఏరు అండ్ ఏట్లో మేము ఎలా ఎంజాయ్ చేసామో చూసేసేయండి. ఫొటోస్, వీడియోస్, రీల్స్ అన్ని మెమరీస్ తీసేసుకొని ఇంటికి వెళ్ళాము. అక్కడితో అవ్వలేదు, వన్ మోర్ రౌండ్. అండ్ ఈసారి మా అత్తమ్మ అండ్ పెద్దత్తమ్మ కూడా ఫుల్ డ్యాన్సులతో ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఇలానే అందరితో ఎంజాయ్ చేసుంటారు అనుకుంటున్నాను పండగ. అప్పుడే అవ్వలేదు, one last good bye dance కూడా చూసేసేయండి. అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలు మర్చిపోవద్దు.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా? ఓ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా?
ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా?
ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే మత్తుగా ఇస్తవా?
ఓ వింత కవింత నీకంత చొరవ.
ప్రియతమా.